హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ రాంబాబు, ఖమ్మం రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్ and property advisor. ఈ రోజు ఒక మంచి టాపిక్ తో నేను వచ్చానండి. Home city constructions and developers and villas గురించి ఈ రోజు ఒక పూర్తి information and chairman and managing director గారితో ఇంటర్వ్యూ చేయబోతున్నాను. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అదేవిధంగా మీకు తెలిసిన ఫ్రెండ్స్ కి రిలేట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి రియల్ ఎస్టేట్ వీడియోస్ కానివ్వండి, అదేవిధంగా హౌసెస్ కానివ్వండి, అపార్ట్మెంట్స్ కానివ్వండి, మీరు కొనాలన్నా అమ్మాలన్నా మన ఛానల్ని సంప్రదించండి. ఓకేనా? నెక్స్ట్ మనం ఆ ఇస్లాం గారితో కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మనం మాట్లాడుకుందాం.
రెండు వేల ఇరవైలో మనం కంపెనీ స్టార్ట్ చేయడం జరిగింది. ఒక్క హౌస్ తో స్టార్ట్ చేశాం. ఈ రోజున ఈ ఐదు ఐదు సంవత్సరాల్లో చాలా మందికి తక్కువ ధరలోనే హౌస్ కట్టి క్వాలిటీ మెటీరియల్ తో మనం హౌస్ కట్టి జరిగింది. ఇప్పటి వరకు కూడా మనకి ఏదైతే కన్స్ట్రక్షన్ కి ఆ ఎవరైతే కట్టించుకున్నారో వాళ్ళే రెఫరల్ ఇవ్వడం ఇప్పటి వరకు కూడా మనకి.
ఓకే ఓకే దాంతో పాటు మీరు ఖమ్మంలో ఇల్లు నెంబర్ ఆఫ్ హైవేలు ఉన్నాయి.
అవును.
సో మేము కస్టమర్కి అందుబాటు తక్కువ ధరలో, అంటే ఇటు ఖమ్మంలో ఇల్లందు హైవే, ఇటు ఇల్లందు హైవే కానివ్వండి, అదేవిధంగా వైరా రోడ్ కానివ్వండి, ఇటు వరంగల్ రోడ్ కానివ్వండి, ఇటు మహబూబాద్ హైవే కానివ్వండి, ఇటు గుర్రాలపాడు దగ్గర కానివ్వండి, ఖమ్మం ఇల్లందు హైవేలో చాలా కాస్ట్ ఎక్కువగా ఉంది. హౌస్ కొనాలంటే ఇప్పుడు అరవై లక్షల నుంచి కోటి రూపాయలు ఉంది.
అవును.
సో తక్కువ బడ్జెట్ లో ఎక్కడ ఏ హైవేలో మీరు ఖమ్మంలో కట్టేస్తున్నారు తక్కువ బడ్జెట్ లో?
తక్కువ బడ్జెట్ అంటే మనం ఇప్పుడు హైదరాబాద్ హైవే గుడాలపాడు అక్కడ ఏంటంటే మనకి మనం ముప్పై ఆరు లక్షల నుంచి కూడా మనం హౌస్ కట్టేయడం జరుగుతుంది. వంద గజాలు ముప్పై ఆరు లక్షలు, నలభై లక్షలు, యాభై లక్షలు, అలానే అరవై లక్షలు, డెబ్బై లక్షలు. కస్టమర్ దగ్గర ఉన్న బడ్జెట్ బట్టి మనం మన దగ్గర ఎంత బడ్జెట్ ఉంటే అంత బడ్జెట్ కట్టేయడం జరుగుతుంది. విత్ క్వాలిటీ మెటీరియల్ మన దగ్గర వాడే మెటీరియల్ అన్ని కూడా ముందే మనం మెటీరియల్ ఏదైతే ఉందో ఏ మోడల్ మెటీరియల్ వాడతామో కూడా ఒక పేపర్స్ ఉంటాయి. ఆ పేపర్ ప్రకారమే చివరి దాకా కూడా కస్టమర్కి మాకు అగ్రిమెంట్ ఉంటుంది. ఆ చివరి వరకు కూడా కంప్లీట్ చేసి ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు కస్టమర్కి తక్కువ ఇవ్వాలనేది మనకు ఎక్కువగా ఏంటంటే బిల్డర్లు మనం తక్కువ ధరలోనే తక్కువ ప్రాఫిట్స్ తోనే కస్టమర్కి ఎక్కువ క్వాలిటీ బిల్డింగ్ ఇవ్వాలని ఫిక్స్ అయ్యింది. అందువల్లే మన దగ్గర ముప్పై ఆరు లక్షలు, అరవై లక్షలు, యాభై లక్షలు, అరవై లక్షలు మన దగ్గర ఉన్న డబ్బులను బట్టి మనం బిల్డింగ్ అనేది కట్టి క్వాలిటీ గోల్డ్ లో
ఓకే, మరి ఇప్పుడు ప్రజెంట్ చాలా మంది కూడా ఏం చేస్తున్నారంటే ప్లాట్ తీసుకుంటే బాగుంటుందా, లేదంటే అపార్ట్మెంట్స్ ప్లాట్ తీసుకుంటే బాగుంటుందా, లేదంటే ఇండిపెండెంట్ హౌస్ తీసుకుంటే బాగుంటుందా అని ఆలోచనలో ఉన్నారు. అంటే ఇప్పుడు మీరు కస్టమర్ తీసుకుంటారు, హౌస్ తీసుకుంటారు, ఒక ఐదు సంవత్సరాల కానివ్వండి, పది సంవత్సరాల తర్వాత హౌస్ తీసుకుంటే దాని వాల్యూ పెరుగుతుందా, లేదంటే అపార్ట్మెంట్స్ లో ఫ్లాట్ తీసుకుంటే ఆ ల్యాండ్ వాల్యూ కానివ్వండి హౌస్ వాల్యూ పెరుగుతుంది అంటారు? అంటే ఈ రెండింటిలో ఏది బాగుంటుంది అంటారు కస్టమర్ ఇంక ఉండటానికి, ప్లస్ అదే విధంగా వాళ్ళు ఫ్రీగా ఉండడానికి, అదే విధంగా రేట్ కూడా పెరగడానికి, ఈ రెండింటిలో ఏది బాగుంటుంది?
అయితే వాస్తవానికి మనకి అపార్ట్మెంట్స్ అనేవి కూడా అన్ని కూడా మనకి ప్రైమ్ ఏరియాస్ లో ఉంటాయి, అంటే సిటీ మధ్యలో ఉంటాయి. ఇండివిజువల్ హౌసెస్ అనేవి కొంచెం దూరం కూడా ఉండొచ్చు. ప్రైమ్ ఏరియాస్ లో కాస్ట్ వచ్చేసి అదే ఇండివిజువల్ హౌస్ మనం కోటి రూపాయలు, కోటిన్నర, అలా కోటి నలభై, కోటి ముప్పై పడుతుంది. అక్కడ అంత బడ్జెట్ లేని వాళ్ళు అక్కడే ఉండాలి అనుకున్న వాళ్ళు అపార్ట్మెంట్ తీసుకోవడం బెస్ట్ చాయిస్. అపార్ట్మెంట్ మనకి బిలో ఫిఫ్టీ ల్యాక్స్ లోనే వచ్చేస్తుంది. దానివల్ల ఏంటంటే వాళ్ళ సిటీలో ఉన్న ఫీలింగ్ కలుగుతుంది. అపార్ట్మెంట్ అనేది ఏ వాల్యూ అయినా, ఏ ఆస్తి అయినా కదండి, ఈ రోజు ఏ ఆస్తి అయినా తీసుకోవాలి, దాని ప్రాపర్టీ ఎప్పుడు కూడా పెరుగుతూనే ఉంటుంది, తగ్గదు. ఈ రోజు తీసుకున్న టెన్ రూపీస్ పెట్టి తీసుకున్న ప్రాపర్టీ వాల్యూ పెరిగింది కానీ అది తగ్గనైతే తగ్గదు కదా. అపార్ట్మెంట్ అయినా పెరిగింది, ఇండివిజువల్ హౌసెస్ అయినా పెరిగింది. ఏది తీసుకున్నా కూడా ప్రాపర్ గా డాక్యుమెంట్ అనేది పర్ఫెక్ట్ గా చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకుంటాం మంచిది. అయితే అపార్ట్మెంట్ మీరు అడిగిన డౌట్ ఏంటంటే కస్టమర్స్ అపార్ట్మెంట్ తీసుకుంటే బెస్ట్, ఇల్లు తీసి ఇండివిజువల్ గా ఇల్లు తీసుకుంటే బెస్ట్? దేని వేలో చూస్తే అదే బెస్ట్. ఇండివిజువల్ హౌస్ అనేది ఇండివిజువల్ హౌస్ అనేది కొంచెం దూరంగా ఉంటాయి, కానీ తక్కువ కాస్ట్ లో ఉన్న ఆ, తక్కువ కాస్ట్ లో ఉన్న దూరం ఉన్న ఏం కాదు అనుకుంటే తీసుకోవచ్చు. అపార్ట్మెంట్ కూడా ప్రైమ్ ఏరియాలో సెంటర్ లో ఉంటాయి కాబట్టి అపార్ట్మెంట్ వాల్యూ కూడా రోజు రోజున పెరుగుతున్నాము. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చూసుకున్నాం అనుకోండి, ఇదే ఇదే ఇల్లులు కానీ అపార్ట్మెంట్ కానీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చూసుకుంటే ప్రతి దాని వాల్యూ కూడా పెరిగింది. హౌస్ కాస్ట్ కానీ అపార్ట్మెంట్ కాస్ట్ కానీ ఏదైనా పెరిగింది. ఏదైనా తీసుకోవచ్చు కస్టమర్ హ్యాపీగా. సెంటర్ లో ఉండాలి అనుకుంటే కొద్దిగా ఖమ్మం సిటీ ఏదైనా సిటీ దగ్గరలో ఉండాలనుకుంటే అపార్ట్మెంట్ తీసుకోవడం మంచిది. లేదు కొంచెం దూరం అయినా పర్లేదు, తక్కువ కాస్ట్ లో కావాలి, ఫైవ్ కిలోమీటర్స్ అటు ఇటు ఇండివిజువల్ హౌసెస్ మంచిగా డిటిసిపి లేఅవుట్ కానీ మన దగ్గర ఖమ్మం ఇల్లందు హైవే కానీ, బూర్గంపాడు హైవే కానీ, కోదాడ హైవే, అలానే మన వరంగల్లో అన్ని రోడ్లకి మన కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది. D T C P layout clear title with రేరాతో ఇస్తుంది.
చూసాం కదండి, మన హోమ్ సిటీ కన్స్ట్రక్షన్ వారు తక్కువ డబ్బుల్లో మంచి క్వాలిటీతో అదేవిధంగా ప్రైమ్ లొకేషన్స్. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ముప్పై లక్షలు పెట్టి ఇల్లు కొన్నాం అనుకోండి, అది యాభై నుంచి కోటి రూపాయలు అవ్వడానికి ఛాన్స్ ఉంది. ఒక అరవై లక్షలు పెట్టి మీరు ఇల్లు కొన్నాం అనుకోండి, అది కోటి రూపాయలు కోటి యాభై లక్షలు అవ్వడానికి ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఖమ్మంలో ఇప్పుడు ఆల్రెడీ మినిమం కోటి నుంచి కోటి యాభై రెండు కోట్లు ఆల్రెడీ నడుస్తుంది. ఫ్యూచర్ లో ఈ ఏదైతే హోమ్ సిటీ కన్స్ట్రక్షన్ ఇల్లు కడుతున్నారో చుట్టూరు ఔటర్ రింగ్ రోడ్ దగ్గరగా, దేవరపల్లి హైవేకి దగ్గరగా, అదేవిధంగా నాగపురం అమరావతి దగ్గరగా కనెక్టివిటీగా కట్టడం జరుగుతుంది. సో ఇప్పుడు గజం మీకు పన్నెండు వేలు పదిహేను వేలు ఉందనుకోండి, మీరు ఇప్పుడు ఇల్లు ఇల్లు తీసుకున్నారు, కనీసం ఒక మూడు కనీసం ఒక ముప్పై లక్షలు పెట్టి ముప్పై ఆరు లక్షలు పెట్టి ఇల్లు తీసుకున్నారు, అది రాబోయే రోజుల్లో ఇంకా పెరుగుతుంది. సో ఆ ప్రైమ్ లొకేషన్ కట్టి ఇవ్వడం జరుగుతుంది. సో హ్యాపీగా మీరు వెంటనే ఫోన్ చేయండి, మీకు కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి, డీటెయిల్స్ తెలుసుకోండి, ఏంటి ఎలా ఉందో తెలుసుకోండి. ఖమ్మంలో ఇల్లు కొనాలంటే ఒక నార్మల్ ఒకరు ఇల్లు ఇల్లు కొనాలంటే నార్మల్ కొనలేని పరిస్థితి. ఎందుకంటే గజం ముప్పై వేలు యాభై వేలు లక్ష రూపాయల వరకు కూడా ఛాన్స్ ఉంది. సో ఖమ్మానికి ఒక ప- ఐదు నుంచి పది నిమిషాల జర్నీలో కనీసం ఒక ప్రతి ఒక్కరు కల ఉంటుందండి. ఖమ్మంలో చిన్న చిన్న జాబులు చేసేవాళ్ళు ఖమ్మంలో కనీసం ఇల్లు ఉండాలంటారు. ఖమ్మానికి ఒక పది నిమిషాల జర్నీలో ఒక ముప్పై ఆరు లక్షలు ఇల్లు ఉంది.
రెండు వందల గజాల్లో మీరు ఖమ్మంలో ఇల్లు కొనాలంటే మినిమం కోటి రూపాయలు అవుతుంది. కానీ మినిమం సింపుల్ చేసుకున్నా కూడా ఒక అరవై లక్షల్లో రెండు వందల గజాలు ఇల్లు వస్తుంది. సో హ్యాపీగా మీకు ఎన్ని వందల గజాలు ఎంత కావాలి ఏంటి అన్నది హ్యాపీగా మీరు ఫోన్ చేయండి, ఫర్దర్ డీటెయిల్స్ తెలుసుకోండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మరిన్నో మన ముందుకు నేను తీసుకురాబోతున్నాను కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వాచ్ చేస్తూ ఉండండి. ఎందుకంటే ఇది ఒకటే కాదండి, ఇంకా హౌసెస్ కానివ్వండి, ప్లాట్స్ గురించి వీటి గురించి మీకు అప్డేట్ రావడం జరుగుతుంది. కానీ మన ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి, ఓకేనా? మరో వీటితో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. Thank you so much. జై హింద్.